Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 15, 15 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 15, 15, పేజ్ నెంబర్ 15 ఓపెన్ చేసుకోండి. ఇక్కడ గా గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. గా గుణింతం, గ సగం అక్షరం గ, గ అనే దానికి ఆ జోడిస్తే అంటే తలకట్టు పెడితే గ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? గ అనే దానికి ఆ తలకట్టు జోడిస్తే గ, గ అనే దానికి ఆ దీర్ఘం జోడిస్తే, గ అనే దానికి దీర్ఘం పెడితే గా. అలాగే గ అనే దానికి గుడి పెడితే గి, గ అనే దానికి గుడి పెడితే గి, గ అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే గీ, గీ. గ అనే దానికి కొమ్మిస్తే గు, గ అనే దానికి కొమ్ము దీర్ఘం ఇస్తే గు, గ అనే దానికి వృత్తం ఇస్తే గృ, గ అనే దానికి వృత్తం దీర్ఘం ఇస్తే గురు, గ అనే దానికి ఎత్తం ఇస్తే గే, ఎత్తం ఇస్తే గే, గ అనే దానికి ఏత్తం దీర్ఘం ఇస్తే గే, గ అనే దానికి ఐతం ఇస్తే గై, ఐతం ఇస్తే గై, గ అనే దానికి ఒత్తం ఇస్తే గో, గ అనే దానికి ఒత్తం దీర్ఘం ఇస్తే గో, గ అనే దానికి ఔత్వం ఇస్తే గౌ, గ అనే దానికి సున్నా పెడితే గమ్, గ అనే దానికి డబల్ సున్నా, రెండు సున్నాలు పెడితే విసర్గహ, గహ. సో ఈ విధంగా ముందుగా గా గుణింతాలు ఎలా ఏర్పడతాయో అర్థం చేసుకున్నాం ఫ్రెండ్స్. గాకు తలకట్టిస్తే గా, గాకు దీర్ఘమిస్తే గా, గాకు గుడి ఇస్తే గి, గుడి దీర్ఘమిస్తే గీ, గాకు కొమ్మిస్తే గు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు, గాకు వృత్తం ఇస్తే గృ, గాకు వృత్తం దీర్ఘమిస్తే గృ, గాకు ఎత్తం ఇస్తే గే, గాకు ఎత్తం దీర్ఘమిస్తే గే.
గాకు ఐత్వం ఇస్తే గై, గాకు ఒత్వం ఇస్తే గో, ఒత్వం దీర్ఘం ఇస్తే గో, ఔత్వం ఇస్తే గౌ, సున్నా పెడితే గం, రెండు సున్నాలు పెడితే గహ. ఇలా మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాక్టీస్ ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ప్రాక్టీస్ ఎలా చేయాలి. గా, గాకు తలకట్టిస్తే గా, గాకు దీర్ఘమిస్తే గా, గాకు గుడి ఇస్తే గి, గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గాకు కొమ్మిస్తే గు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గూ, గాకు రుత్వమిస్తే గృ, గాకు రుత్వం దీర్ఘమిస్తే గ్రూ, గాకు ఎత్వమిస్తే గే, గాకు ఎత్వం దీర్ఘమిస్తే గే, గాకు ఐత్వమిస్తే గై, గాకు ఒత్వమిస్తే గో, ఓత్వమిస్తే గో, ఔత్వమిస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు గహ. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి చాలు. గ గా, గి గీ, గు గు, గృ గృ, గె గే గై, గో గూ గౌ, గం గహ. చిన్న గా గురించి ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. బాగా వచ్చు అనుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో పెద్ద ఘ, పెద్ద ఘ, ఘ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఘ గుణింతాలు నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్?